రోజు ఉదయాన్నే నిద్రలేవగానే కొందరు భార్య ముఖం, మరికొందరు దేవుడి పటాలను, ఇంకొందరు పిల్లలను చూస్తుంటారు. అలా చూడటం వల్ల ఆ రోజంతా కలిసొస్తుందని వారి నమ్మకం. నిద్రలేవగానే అమంగళకరమైన వాటిని చూస్తే ఆ రోజంతా ఎంతో బాధపడాల్సి వస్తుందని కూడా కొందరు నమ్ముతుంటారు. అయితే రోజు నిద్రలేవగానే కొన్నిటిని చూడటం వల్ల అదృష్టం మీ అడ్రస్ వెతుక్కుని మరీ వస్తుందని తెలుసా? నిద్రలేవగానే తులసి చెట్టును చూడటం వల్ల ఆ రోజంతా శుభాలే జరుగుతాయట. అంతేకాదు, పట్టిందల్లా బంగారమే అవుతుందట. అదొక్కటే కాదు, నిద్రలేవగానే గోమాతను చూడటం వల్ల కూడా మీకు సకల శుభాలు కలుగుతాయట. గోవుల్లో దేవుళ్ళు కొలువై ఉంటారని, గోమాతను చూడటం వల్ల అంతే మంచి జరుగుతుందని పండితులు చెప్తున్నారు. ఇవేవీ కుదరని వాళ్ళు నిద్రలేవగానే రెండు అరచేతులను దగ్గరకు పెట్టి వాటిని చూడాలట. అలా చేస్తే చాలా మంచిదట. చాలా మందికి నిద్రలేవగానే అద్దంలో ముఖం చూసుకునే అలవాటు ఉంటుంది. ఆ అలవాటు మంచిదేనట. వారి ముఖాన్ని వారే చూసుకోవడం వల్ల మానసిక విశ్వాసం పెరుగుతుందట. వెలిగే దీపాన్ని నిద్రలేవగానే చూస్తే కాలం కలిసొస్తుందట.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.